హాయ్ అండి. ఈరోజు వీడియోలో జారిపోయే క్లాత్ అయినా సరే, ఎలాంటి క్లాత్ అయినా సరే ఫ్రంట్ పార్ట్ అనేది బాగా నిలబడేటట్టు కుట్టుకోవాలి అనుకుంటే మాత్రం నేను ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఉక్సు పట్టి, కాజా పట్టి కూడా ఎక్కువ తక్కువ వచ్చిందంటే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది వచ్చేసి జిమ్మీచూ శారీ అంటారు కదా, అదనమాట. కొంచెం బాగా ఎత్తినట్టు వచ్చే క్లాత్ అనమాట. సెకండ్ క్వాలిటీ ఇది. సో ఫస్ట్ వచ్చేసి నేనైతే గమ్ముతో జాయిన్ చేశానండి, అందుకని ఇంత నీట్గా వచ్చింది. ఎలాగా గమ్ముతో జాయిన్ చేయాలో ఆల్రెడీ వీడియోలో చూపించాను. అయితే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇంకా బాగా అద్దినట్టు రావాలి అంటే ఇలా కుట్టు వేసుకోవాలన్నమాట. కుట్టు వేసుకుని అప్పుడు ఇలాగ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. షోల్డర్కి తినగా రావాలి మెయిన్ డాట్ వచ్చేసి. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ ఇలాగా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్. ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ పట్టేసుకుని చంక వైపుకి ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. అంతే. చూసారు ఎంత బాగుందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఈసారి నేను మిడిల్లో ఏమీ డాట్ వేయట్లేదు, స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాట్ ఇలాగా. తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలా చంక దగ్గర నుంచి స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగుందో. ఇప్పుడు వచ్చేసి రెండోది కూడా అంతే. ఆ రెండోది కూడా అయిపోయిన తర్వాత షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి ఇలాగా. అయితే నేను 2 లేయర్స్ కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రంట్ పార్ట్ జారిపోకుండా ఉండటానికి. ఇలాగా షేప్ బెల్ట్ అనేది ఉక్సుపట్టి కాజాపట్టి వైపు పెట్టేసుకుని దీనిపైన ఇంకొక లేయర్ పెట్టేసుకుని అడుగు భాగంలో ఒరిజినల్, పైన ఇంకొక 2 లేయర్స్ ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. రెండో షేప్ బెల్ట్ కూడా ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా పాదం వైపు పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి ఉక్సుపట్టి వైపుకి వెళ్ళే షేప్ ఏదైతే వస్తుందో అది పాదం వైపుకి, రెండో షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళే షేప్ అయితే పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా, ఇలా మొత్తం కూడాని. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసేసేయాలి. ఇప్పుడు నేను మొత్తాన్ని కూడా జాయిన్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఓవర్లాక్ చేద్దామని చెప్పేసి. ఇలా చేసినా కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. నేను ఈ మధ్యన ఓవర్లాక్ మిషన్ తీసుకున్నాను కదా, 6500 హెడ్ ఒకటి తీసుకుని చిన్న బల్లకి ఫిక్స్ చేయించేసానండి. దానికి ఇంకా మనకి బాడీ అవసరం లేదనమాట, మిషను అలా సెట్ చేసి పెట్టుకున్నాను. ఇలాంటి జారిపోయే క్లాత్లు వచ్చినప్పుడు ఏం చేస్తానంటే ఇంకా బాగా ఫినిషింగ్ వస్తుందన్నమాట. ఇలా జాయిన్ చేసేసుకుని అప్పుడు మనం ఓవర్లాక్ చేసుకున్నామంటే పోగులు బయటకు రావు, మనకి ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా ఇలా స్టిచ్ చేసేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా, ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇప్పుడు జాయిన్ చేసేద్దాం. ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి, ప్రాబ్లం ఏముండదు. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. 2 స్టిచెస్ వేసుకోండి, ఓకేనా. తర్వాత టాప్ స్టిచ్ ఓవర్లాక్ చేసిన తర్వాత వేస్తాను. మళ్ళీ ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఓవర్లాక్ చేసుకొస్తాను. చేసేసిన తర్వాత టాప్ స్టిచ్ వేద్దాం ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అయిపోయింది. ఒక్కసారి మెజర్మెంట్ బ్లౌజ్ చెక్ చేసుకుందాం. ఎటైతే కాజాపట్టి ఉక్సు పట్టి ఉందో, నాకు ఎప్పుడు ఎడమ చేతి వైపుకి కాజాపట్టి వస్తుంది, ఈసారి కుడి చేతి వైపుకి వచ్చింది కాజాపట్టి. సో మనం కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలన్నమాట. నా దగ్గర ఇక్కడ క్లాత్ ఉంది కానీ ఇది పొడుగు సరిపోవట్లేదు, అందుకు నేను వేరే క్లాత్ తీసుకున్నాను. ఇంకో పొడుగు అంతంత మాత్రమే వస్తుందండి, మళ్ళీ జాయింట్లు పడతాయి ఎందుకని చెప్పేసి మళ్ళీ నేను వేరే క్లాత్ తీసుకున్నాను అనమాట. దీన్ని పక్కన పెట్టేసి వేరే క్లాత్ తీసుకుంటాను. నాకైతే కుడి చేతి వైపుకి అయితే కాజాపట్టి వచ్చింది. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి వస్తుంది కదా, నాకు కుడి చేతి వైపుకి వచ్చింది. దాన్ని బట్టే మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని దీనిపైన కూడా ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని స్టార్టింగ్లో ఇలాగా మొత్తం కూడాని అడుగు భాగంలో పెట్టేసుకుని స్టిచ్ చేసుకోవాలి కాజా పట్టి ఎప్పుడైనా సరే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని, ఇలాగ కింద ఎడ్జ్ దగ్గర ఫోల్డింగ్ చేసుకుని ఒక స్టిచ్ వేయండి. ఎందుకంటే ఇది బాగా ఎత్తినట్టు వస్తుంది కదా క్లాత్, ఫినిషింగ్ నీట్గా రావడానికి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇదంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు ఒకసారి కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కుట్టుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా నాకు ఎక్కువ వచ్చింది అంటే షేప్ బెల్ట్ అనేది ఖర్చు తక్కువ పెట్టుకుని నేను కుట్టినట్టున్నా, అందుకని ఎక్కువ వచ్చింది. డాట్ అయితే కరెక్ట్గా వచ్చేసింది. డాట్ మాత్రం నాకు ఎంత ఎక్కువ వచ్చిందంటే షేప్ బెల్ట్ అంత ఎక్కువ వచ్చింది. ఇప్పుడు నేను టాప్ స్టిచ్ వేశాను కదా, అది విప్పేసుకుని మళ్ళీ కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుని కుట్టుకుంటాను, అప్పుడు సరిపోతుంది. ఇలా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ప్రిన్సెస్ కట్లు అవన్నీ చాలా ఈజీ అండి, ఏ సైజు వాళ్ళకైనా బాగా కుదురుతాయి. కానీ వీటికి మాత్రమే కష్టం అనమాట, చాలా కష్టపడాలి.
క్రాస్ కటింగ్ బ్లౌజులు అంత తొందరగా సెట్ అవ్వవు. ఇక్కడ చూడండి ఇంకా తక్కువ వచ్చింది. మెయిన్ డాట్ కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ మాత్రమే కష్టం అనమాట. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేసేయండి. కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేద్దాం. ఇప్పుడు దీనికి ఉక్సు పట్టి కుట్టాలి. దీనికోసం 1.5 ఇంచుతోటి కాటన్ క్లాత్ తీసుకుంటున్నాను. కాటన్ 1.5 ఇంచుతో తీసుకుంటున్నాను. పైనుంచి స్టిచ్ వేయాలి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసి ఇక చిన్న ఫ్రిల్ పెట్టేసుకోవాలి, అంతే. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసి ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసేయండి. ఇలా అంతా కూడా క్లోజ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసేయండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చేసింది చూసారా. సో ఇదే మెథడ్లో మీరు స్టిచ్ వేశారంటే ఇంతే బాగా ఫినిషింగ్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.